నమస్తే అండి, Balaji dairy farm. చూడండి, కొత్త పశువులు అనేటివి వచ్చినాయి. ఇది నిన్న ఈనింది, జున్ను పాల మీద ఉంది ఆవు. చూడొచ్చు, ఆరు బొల్లు తరపు, దూడ కోడదూడ. రేటు తొంభై ఐదు వేలుగా చెప్తున్నాము. బాలాజీ డైరీ ఫామ్లో మూడు వందల అరవై ఐదు రోజులు పశువులు దొరుకుతాయి. గుడ్ల మాయకి సొన్నుకి గ్యారెంటీ ఉంటుంది. హై, ఇది రెండు బొల్లు. హై, ఇది ఓలిస్టన్ సింధీ క్రాస్, పళ్ళు నాలుగు పళ్ళు మీద ఉంది. హై, చూడండి, ప్యూర్ హెచ్ఎఫ్, ప్యూర్ హెచ్ఎఫ్ రోజు మీద ఇరవై ఐదు లీటర్ల పాలు ఉంది. రేటు లక్ష ఐదు వేలుగా చెప్తున్నాము. చూడండి దాని అండర్ కండిషను, దాని పొదుగు, హై, దాని కలరు. ఇది ఈనింది, ఎనిమిది ఎనిమిది జున్ను పాలు ఉంది. దూడ ఆడదూడ.
బాలాజీ డైరీ ఫామ్లో మూడు వందల అరవై రోజులు పశువులు దొరుకుతాయి. గుడ్లమాయికి సొన్నుకి గ్యారంటీ ఉంటుంది. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఎక్కడికైనా ట్రాన్స్పోర్టు అవైలబుల్లో ఉంటుంది. మూడు పూటల పాలు చెక్ చేసుకొని రైతులు తీసుకొని వెళ్ళొచ్చు. ఉండడానికి సౌకర్యం ఉంది. రైతులు ఉండడానికి సౌకర్యం ఉంది.
Hello everyone, welcome to C B farmer T V channel. Friends, ఈరోజు కొత్త వీడియో ఇచ్చిన మీకోసం. ఈ వీడియో వచ్చేసి మనకి బాలాజీ డైరీ ఫామ్ నుంచి వీడియో పంపించడం జరిగిందండి. అడ్రస్ విషయానికి వచ్చేసి మనకి చిత్తూరు డిస్టిక్ పుంగనూరు గ్రామం నుంచి ఈ వీడియో పంపించడం జరిగింది. వీడియో దగ్గర వచ్చేసి మనకి సంవత్సరం పొడుగుతా మూడు వందల అరవై ఐదు రోజులు pure H F H F cross Jersey cross ఆవులు అయితే అవైలబుల్ ఫర్ సేల్కు ఉన్నాయని చెప్పడం జరిగింది. డీటెయిల్గా చెప్పే ముందు ఇంకా మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళుగా విజిట్ చేసి ఉంటే ప్లీజ్ subscribe చేసుకోండి. సో చూసుకోవచ్చు మీరైతే క్వాలిటీ పరంగా చూసుకున్న, విడ్ బ్రీడ్ పరంగా చూసుకున్న చాలా మంచి క్వాలిటీ కండిషన్ ఆవులు అయితే ఉన్నాయి. సో రైతు సోదరులందరూ నేను చెప్పేది ఒకటే విషయం అండి, మీరు ఆవులు ఎక్కడ కొనుగోలు చేసినా వాళ్ళ ఫామ్కి విజిట్ చేసి ఒకటికి పదిసార్లు అయితే మీరైతే చెక్ చేసుకోండి. అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే మీరైతే ఆవునైతే కొనుగోలు చేయండి. సో చూసుకోవచ్చు, టాప్ క్వాలిటీ ఆవులు అయితే వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయి. సో వీళ్ళైతే ఈయనైనా అయితే సన్నఫేల్కి గుడ్లమైతే గ్యారంటీ ఇస్తున్నారు. సో ఈయన ఆవుకైతే రెండు పూటలు అయితే పాలు వండుకొని చూసుకోవచ్చు అంట. సో చూడండి క్వాలిటీ కానీ బ్రీడ్ కానీ ఏ విధంగా ఉందనేది. సో మీరు అక్కడ విజిట్ చేసిన తర్వాత సో మీరు అక్కడ విజిట్ చేసిన తర్వాత అన్ని విధాలుగా మీరైతే చెక్ చేసుకొని మీరైతే తీసుకోండి.